మాతృభాష రాకుండా ఏ భాషను నేర్చుకోలేరు, నా అభిమానులు తెలుగును రక్షించే సైన్యం అవ్వాలి అంటూ ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు వారి అభిమానులను ఉద్దేశించి మాతృభాష గురించి ఆయన కొన్ని వ్యాఖ్యలు చేసినటువంటి నేపథ్యంలో ఏ సందర్భంలో ఆ వ్యాఖ్యలు చేయాల్సి వచ్చిందనేది మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ దుర్గా వడ్లమాని గారు. వారితో మాట్లాడదాం. దుర్గా, నమస్తే అండి.
నమస్తే అండి.
మాతృభాష రాకుండా ఏ భాషని నేర్చుకోలేరు, నా అభిమానులు తెలుగును రక్షించేటువంటి సైనికులు అవ్వాలి అంటూ pawan kalyan గారు పిలుపునిచ్చారు. ఏంటి అసలు ఏ సందర్భంలో pawan kalyan గారు పిలుపునివ్వాల్సి వచ్చింది, ఏ సందర్భంలో pawan kalyan గారు అటువంటి వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు ముప్పై ఐదవ పుస్తక మహోత్సవం జరుగుతోంది విజయవాడలో. ఆ సందర్భంగా ఆయన ఆ ప్రారంభోత్సవ సభలో ఈ వ్యాఖ్యలు చేశారు. నేను నా సైన్యాన్ని తెలుగుని పరిరక్షించండి, తర్వాత తెలుగు పుస్తకాలు కొనండి అని చెప్పాడు ఆయన. అంటే పుస్తకాలు కొనడమే, మీరు నాకు పుస్తకాలంటే ప్రాణం కాబట్టి నేను మీకు ప్రాణం కాబట్టి నాకు ప్రాణమైన పుస్తకాలను కొనండి అన్నట్టుగా ఆయన చెప్పారు. సో అంటే నేను ఇంటర్మీడియటే చదువుకున్నాను, కానీ నేను తెలుగు చదువుకోలేకపోయాను, ఇప్పుడు తెలుగు పూర్తిగా నేర్చుకున్నందుకు బాధపడుతున్నాను అంటున్నారు ఆయన. మన మాతృభాషలో మనం నేర్చుకుంటే అంటే ఏదైనా కూడా చాలా బాగా అర్థమవుతుంది మనకి అనేది ఆయన చెప్పేది. ఆయన చాలా సాహిత్యం చదువుతున్నారని అర్థమవుతుంది. విశ్వనాథ్ సత్యనారాయణ గారి హాహా హూహు చాలా బాగుంటుంది, అది చిన్న నవల, అది దాని గురించి ప్రస్తావించారు.
ఓకే.
తర్వాత జాషువా గారి పిరదౌసి, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది ఆ కావ్యం, దాని గురించి ప్రస్తావించారు. ఆయన ఫస్ట్ కొన్న పుస్తకం ఏంటంటే అమృతం కురిసిన రాత్రి, బాలగంగాధర్ తిలక్ గారు రాశారు. సో అది ఫస్ట్ కొన్నాను నేను. తర్వాత నేను తొలి ప్రేమ సినిమాకి వచ్చిన రెమ్యూనరేషన్లో రెండున్నర లక్షలు పెట్టి ఒకేసారి చాలా పుస్తకాలు కొనుక్కున్నాను అని ప్రస్తావించారు ఆయన.
నా అభిమానులు తెలుగును రక్షించేటువంటి సైనికులు అవ్వాలి అంటూ pawan kalyan గారు పిలుపునిచ్చారు. అంటే ఏంటి, ఇప్పుడు తెలుగు భాష ప్రమాదంలో ఉంది అనా, లేకపోతే తెలుగు భాష ఇబ్బంది పడుతోందనా, లేకపోతే అసలు అంటే pawan kalyan గారు ఆయన అభిమానులకి ఏ నేపథ్యంలో ఈ పిలుపునివ్వాల్సి వచ్చింది అంటే ఏం చెప్తారు?
ఏమండి, భాష ఎప్పుడు చచ్చిపోదండి మనం అనుకుంటున్నాం. ఇప్పుడు మీరు ఇటీవలి కాలంలో చూసారంటే మీరు గమనించండి బాగా, ప్రతివాడు తెలుగుని భుజాన వేసుకుంటున్నాడు. కొత్తగా తెలుగు అనే పదాన్ని భుజాన వేసుకుంటున్నాడు. మీరు జస్ట్ అబ్జర్వ్, అది ఏ రాష్ట్రం అని కాదు, తెలుగువాడు అన్నవాడు ఎక్కువ శాతం, నేను ఎవరు కూడా నన్ను తప్పుగా అనుకున్నా సరే, రిటైర్ అయిపోయాక అంటే పదవీ విరమణ పొందిన పెద్దలు తెలుగు భాషా పరిరక్షణ పేరుతోటి ఎవరికి వాళ్ళు ఒక్కొక్క సమితి పెట్టుకుంటున్నారు, లేదు ఒక సంస్థ వాటెవర్ పెట్టుకుని కొత్తగా తెలుగు నేర్పిస్తాము, కొత్తగా ఇది చేస్తాము అని మొదలుపెట్టారు. కలిసికట్టుగా ఎవరు చేయట్లే. నేను చెప్తున్నది అది మీకు ఒకటి.
ఇంతకుముందు అసలు ప్రభుత్వాలే ముందుకొచ్చి ప్రపంచవ్యాప్తంగా తెలుగు వాళ్ళు ఎక్కడున్నా కానీ ప్రపంచ తెలుగు మహాసభలు నిర్వహిస్తూ అసలు తెలుగు భాష గొప్పతనాన్ని, అలాగే తెలుగు భాషకు ఉన్నటువంటి ఔన్నత్యాన్ని కూడా చాటి చెప్పేలాగా గతంలో కొన్ని ప్రసంగాలు చేసేవాళ్ళు, కొన్ని సభలు ఏర్పాటు చేసేవాళ్ళు. అలాగే అందరూ కూడా కలుసుకొని తెలుగు భాష గొప్పతనం గురించి మాట్లాడుకునేటువంటి పరిస్థితి అయితే ఉండేది. ఇప్పుడు ఎందుకు అసలు ప్రపంచ తెలుగు మహాసభలు జరగట్లేదు?
జరుగుతున్నాయండి, కాకపోతే ఎవరికి వాళ్ళు చేసుకుంటున్నారు. మీకు అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక ఒకళ్ళే చేస్తే వంద మంది వస్తారు, వంద మంది చేస్తే పది మంది వస్తారు. ఇప్పుడు జరుగుతున్నది అది. మీరు సంవత్సరానికి నాలుగు సభలు పెట్టేస్తే ఎంతమంది వస్తారు, ఎంతమంది డబ్బులు పెట్టుకుని రాగలరు? మీకు జరుగుతున్నది అది. అసలు తెలుగు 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 తెలుగును బతికించాలి. ఎందుకండి తెలుగును బతికించాలి? తెలుగు బతికే ఉంది. మీ తెలుగు మీ ఇంట్లో మీరు తెలుగు మాట్లాడండి అంతే.
కానీ అంటే అదే కొంతమంది మాతృభాష తెలుగు అయినప్పటికీ ఇంగ్లీష్లో మాట్లాడేందుకే ప్రాధాన్యత ఇస్తున్నారు, ఇంగ్లీష్లోనే మాట్లాడుతున్నారు తప్ప తెలుగులో కొన్ని పదాలు ఇప్పటికి కూడా వాళ్ళకి అర్థం కావట్లే.
అది మాట్లాడినివ్వండి, కావచ్చు కాకపోవచ్చు. ఎంతమందికి వచ్చి తెలుగు?
అంటే మాతృభాష కూడా పిల్లలకి రాకపోతే ఎలా?
ఇప్పుడు ఎందుకు రాదండి?
ఇప్పుడు pawan kalyan గారు అదే కదా చెప్పింది.
మీరు మీరు ఇంట్లో తెలుగు మాట్లాడితే ఎందుకు రాదు మీ పిల్లలకి? నేను అడుగుతున్నాను మిమ్మల్ని. ఇప్పుడు మేము చాలా రాష్ట్రాల్లో తిరిగామండి. మీరు మనకి మనకు ఉండాలి. మా నాన్నగారు నేర్పించారు, నేను ఎన్నో పుస్తకాలు కొనుక్కునేదాన్ని. చీర మానేసి పుస్తకం కొనుక్కునేదాన్ని. రెండు లైబ్రరీలు ఎవరికో ఇచ్చేసా. అంటే మెయింటైన్ చేయలేక, నాకంటే సరైన సదుపాయాలు లేక. ఎందుకు చెప్తున్నానంటే మనం చదువుకోవాలి అనుకుంటే మన తల్లిదండ్రులు నేర్పిస్తే మనకు వస్తుంది, మనం మాట్లాడితే మన పిల్లలకు వస్తుంది. మనం వెళ్ళి ఊళ్ళో వాళ్ళని ఉద్ధరించడం కాదు, మీరు మీ కుటుంబాన్ని ఉద్ధరించుకోండి.
ఎగ్జాక్ట్లీ. అంటే
మీ ఇంట్లో మీకు తెలుగు నిలబడితే మీరు చదవకపోయినా పర్వాలేదు, మాట్లాడగలిగితే చాలు. ఇప్పుడు అమెరికాలో పిల్లలు తెలుగు నేర్చుకుంటున్నారు, వారం వారం వాళ్ళకి తెలుగు క్లాసులు ఉన్నాయి, డాలర్లు ఖర్చు పెట్టి వాళ్ళు నేర్చుకుంటున్నారు.
సరే, మీరు చెప్పిన దాని ప్రకారంగా అమెరికాలో స్థిరపడినటువంటి ఎన్ఆర్ఐలు ఎవరైతే ఉన్నారో వారి గురించే మాట్లాడుకుందాం. వారు వారి మాతృభాష తెలుగు అయినప్పటికీ అసలు తెలుగు ఎంతమందికి తెలుసు అక్కడ?
ఏ బాగానే వచ్చండి. ఇప్పుడు చాలామందికి తెలుగు వచ్చి, ఇప్పుడు పిల్లలందరూ కూడా ఇప్పుడు జనరేషన్ మీరు తీసుకున్నారంటే తెలుగులో మాట్లాడుతున్నారు. అట్లీస్ట్ మీరు వాళ్ళని అప్రిషియేట్ చేయండి. పద్యాలు నేర్చుకుంటున్నారు,
తెలుగు భాషలో మాట్లాడుతూ ఉంటే ఎన్ఆర్ఐకి సంబంధించినటువంటి కుటుంబ సభ్యులు మా పిల్లలు తెలుగు మాట్లాడుతున్నారని సంబరపడే పరిస్థితి ఉందా? ఇంగ్లీష్లో మాట్లాడుతుంటే సంబరపడుతున్నారా?
ఖచ్చితంగా ఉంది. లేదు, ఖచ్చితంగా తెలుగులో మాట్లాడుతున్నారు, తెలుగు నేర్పిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ కంటే కూడా చాలా బెటర్ వాళ్ళు. మీరు ఆ విషయంలో మీరేం అనలేరు. మీరు ఆంధ్రప్రదేశ్లో
ఏంది ఎన్ని సందర్భాల్లో చూపించచ్చు మీకు? నేను వీడియోలు చూపించమంటారా నేను మీకు?
మీకు నేను చూపిస్తాను, మా ఇళ్ళల్లో ఒకరిద్దరు కాదు, నేను అన్నది కుటుంబాలు.
ఆహా, ఒకరిద్దరు కాదు, నూటికి తొంభై శాతం నూటికి తొంభై శాతం ఇప్పుడు అమెరికాలో స్థిరపడినటువంటి కుటుంబాల్లో ఉన్నటువంటి పిల్లల్లో ఎంతమందికి మాతృభాష మీద అవగాహన ఉంది?
వాళ్ళకి లేదండి. మీరు ఇక్కడ ముందు మీ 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 రాష్ట్రాన్ని చక్కబెట్టుకోండి అబ్బా.
రాష్ట్రంలో అందరూ తెలుగు మాట్లాడుతున్నారు.
ఎవరు మాట్లాడుతున్నారు? మీరు ఎంతమంది ఒక వాక్యం ఆంగ్ల పదం లేకుండా ఎంతమంది మాట్లాడు? మీరు ఒక కొట్టుకు వెళ్ళండి, కొట్టు అని ఎంతమంది అంటారు? మామూలుగా అడుగుతున్నా. ఒక కొట్టుకు వెళ్ళి మీరు ఆ కొట్టువాడిని మీరు తెలుగులో ఒక సరుకు కావాలని అడగండి, అతను ఆంగ్లంలో సమాధానం చెప్తాడా లేదా నాకు చెప్పండి. మీరు ఒక పనమ్మాయితో మీరు మాట్లాడండి, ఆమె వాక్యంలో నాలుగు ఆంగ్ల పదాలు వాడుతుంది. మీరు నేను తెలుగులో మాట్లాడితే వాళ్ళు నవ్వుతారు, తెలుసా మీకు? మీరు నాకు చెప్తున్నారు, మీరు మీరు ఆంధ్రప్రదేశ్కి వెళ్ళి చూడండి. మా నాన్నగారు మమ్మల్ని తెలుగు తెలుగు మాధ్యమంలోనే చదివించారు. ఆయన మీరు చదవటం వేరు.
మేము కూడా తెలుగులోనే చదివాం.
మా నాన్నగారు సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీ అయ్యి ఉండి ఆల్ ఓవర్ ఇండియా తిరిగి మమ్మల్ని వేరే చోట పెట్టి తెలుగు మాధ్యమంలో చదివించారు, తెలుసా మీకు? అందుకని మేమందరం తెలుగుకి కొద్దో గొప్ప మాకు చేతనైన, నేను ఎంతో మందికి తెలుగు నేర్పించానండి, ఎంతో మంది తెలుగు వాళ్ళు కాని వాళ్ళకి తెలుగు
మరి తెలుగు భాష మీద అందరికీ అవగాహన ఉండి అందరూ తెలుగు భాషని ఉచ్చరిస్తూ ఉంటే మరి ఇప్పుడు pawan kalyan గారు తెలుగు గురించి ఇలా అభిమానులను ఉద్దేశించి ఆయన పిలుపునివ్వాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందంటారు?
ఎందుకు వచ్చిందంటే మీరు నన్ను అభిమానించండి, ఓజీ ఓజీ అనే బదులు శ్రీశ్రీ అనండి అన్నాడు ఆయన. శ్రీశ్రీ శ్రీశ్రీ అనండి. మీరు తెలుగు అంటే ఆయన చెప్పేది ఏంటంటే నాకు పుస్తకాలు ప్రాణం కాబట్టి మీరు కూడా పుస్తకాలు కొనండి, పుస్తక పఠనాన్ని పెంపొందించుకోండి అంటున్నాడు. తెలుగు మాట్లాడడం వేరు, పుస్తకాలు చదవడం వల్ల వచ్చే జ్ఞానం వేరు. ఒక విశ్వనాథ సత్యనారాయణ, ఒక జాషువా చదివారంటే మీకు తెలుగు మంచి పదాలు వస్తాయి మీకు, అవునా కాదా? ఒక అమృతం కురిసిన రాత్రి, ఒక శ్రీశ్రీ, మనం ఎవరిని చదివినా కూడా చక్కటి, మీరు అన్నారు చూడండి ఇందాక, చక్కటి పదాలు వస్తాయి మనకి. భాష రావటం వేరు, భాషలో మనకి చక్కటి పదాలు రావడం.
అసలు తెలుగు ఉచ్చారణ ఎంతమందికి స్పష్టంగా
ఉచ్చారణ ఎవరికి వచ్చండి? మీకు సరైన గురువులు ఉంటే ఉచ్చారణ వస్తుంది. మీకు గురువు అన్నవాడు మిమ్మల్ని తిట్టకూడదు, కొట్టకూడదు, నా వెంటనే కంప్లైంట్, ఆ గురువుని ఉద్యోగంలోంచి పీకేస్తారు మీరు ఒకవేళ నిజంగా మంచిగా చెప్దాం అనుకుంటే. అన్ని దోషాలు మనలోనే ఉన్నాయా లేదా? సగం మన తల్లిదండ్రుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలు వెళ్ళిపోవాలి, వాళ్ళకి ఫస్ట్ ర్యాంక్ వచ్చేయాలి, అంతేనా? వాళ్ళు ఏం చెప్తున్నారు ఏం చదువుతున్నారు అవసరం లేదు. ఫస్ట్ ర్యాంక్ వచ్చిందా, ఎంసెట్ రాశాడా, లేదు డాక్టర్ అయిపోయాడా, లేదు IT engineer అయిపోయాడా, ఇంతేనా? మీరు ఎంతమంది తెలుగు చదివిస్తున్నారు వాళ్ళ పిల్లల్ని, ఎంతమంది సాహిత్యం మీద ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు మీరు నాకు చెప్పండి. ఇప్పుడు ఎవరు ఇప్పుడు మా ఇళ్లలో మేము తెలుగు నేర్పిస్తున్నాం కొద్దో గొప్ప, నా కూతురికి కావచ్చు, ఇగో ఇది ఇది సాహిత్యం గురించి చెప్తాము. అలాగే ఎంతమంది చెప్తారు అసలు ఎందుకు అని అడుగుతున్నారు, అసలు సాహిత్యం ఎందుకు అని అడిగేవాళ్ళు ఉన్నారు. కాబట్టి మనం ఏం సమాధానం చెప్తాం? ఇప్పుడు భాష అనేది మనం ఏదో పేపర్లో పడ్డానికో ఫోటోలో లేకపోతే ఏదో కాదండి కావాల్సింది. భాష కావాల్సింది ఏంటంటే ఎవరింట్లో వాళ్ళు పరిరక్షించండి, మీరు తెలుగు భాషలో మాట్లాడండి, ఇంగ్లీష్ కూడా మాట్లాడండి, ఎందుకంటే ఇంగ్లీష్ రావాలి మనకు, అన్నం పెట్టేది ఇంగ్లీష్, అది కూడా మర్చిపోకూడదు. చాలా మందికి IT ఉద్యోగాలు ఇంగ్లీష్ వల్లే కదా వస్తున్నాయి. ఇంగ్లీష్ అయితే అక్కడ మళ్ళీ వాడు నష్టపోతాడు.
ఎందుకు తమిళనాడులో ఇంగ్లీష్ రాకపోయినా కానీ వాళ్ళు తమిళ తమిళం మాట్లాడుతూ కూడా ఎంతోమంది సాఫ్ట్వేర్ ఉద్యోగులు ఎందుకు లేరు అంటే ఆ రాష్ట్రం వాళ్ళకి మినహాయింపించిందా లేదా?
అంటే ఇంగ్లీష్ రాకుండా ఉన్నారా వాళ్ళు? ఇంగ్లీష్ రాకుండా అంటే ఏమంటే ఇంగ్లీష్ రాకుండా ఎవరిచ్చారు? ఎవరు మినహాయింపు ఇచ్చారు?
తమిళ రాష్ట్రం
ఎవరిచ్చారు? వా
తమిళనాడులో సాఫ్ట్వేర్ ఉద్యోగులు చేసుకుంటున్న వాళ్ళు ఎంతమంది తమిళ్లో అక్కడ మాట్లాడడం లేదు, వాళ్ళు యాజమాన్యాలు కూడా యాక్సెప్ట్ చేయట్లేదు.
తమిళ్ మాట్లాడటం వేరే, తమిళ్ మాట్లాడతారండి, తమిళ భాష మాట్లాడిన మాతృభాష మాట్లాడ, ఆంగ్లం రాకుండా వాడు పని చేయగలడా? నేను అడుగుతాను, ఇప్పుడు మీరు ఇంజనీరింగ్ చదివారండి, మీరు ఆంగ్ల భాషలో చదువుకుంటేనే కదా మీకు అక్కడ మీకు అది కనీసం you can communicate with other countries, అది చేయగలరా లేదా? అంటే మీరు తమిళంలో మాట్లాడేస్తే వేరే కంట్రీ వాడు యాక్సెప్ట్ చేసేస్తాడా?
మరి ఇంగ్లీష్ మీడియాలు వద్దని మీరే ఎందుకు చెప్తున్నారు అయితే?
నేనేం చెప్పలేదు, నేను ఇంగ్లీష్ మీడియం వద్దని, నేను తెలుగు చదువుకోమన్నా. మీరు ఇంగ్లీష్ మీడియంలో చదువుకున్నా తెలుగు చదువుకోండి ఒక భాష అంటున్నా, ఒక అంటే ఒక అంశంగా నేను అది మాత్రం నేను చెప్తా. అంతేగాని మీరు ఇంగ్లీష్ చదవద్దనో లేకపోతే మీరు ఎంబీబీఎస్ చేయొద్దనో మీరు మరొకటి నేను అన్ను. నేను తెలుగు భాష తెలుగు భాష ఇంట్లో మాట్లాడండి, తెలుగుని తర్వాతి తరాలకు తీసుకెళ్ళండి అని చెప్తున్నాను తప్ప మీరు తెలుగులోనే చదువుకోండి, తెలుగులోనే తినండి, తెలుగులో పడుకోండి అని నేను అలాంటివి ఏం చెప్పను. మన భాష మనం మాట్లాడదామని చెప్తా అంతే.
ఓకే అండి, thank you so much.